గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను మీ జర్నలిస్ట్ ప్రియాంక. సో తెలంగాణలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పింది అంటూ కూడా విమర్శలు అయితే చూస్తున్నాం. సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ వస్తా ఉన్నాయి. ఎందుకంటే కూడా తెలంగాణలో ఒకే రోజు జరిగినటువంటి ఘటనలు ఇందుకు అద్దం పడతా ఉన్నాయి. సో ఆ ఘటనలు ఏంటనేది మనం చూద్దాం. దాయాదుల దాడుల్లో ఒకరు మృతి చెందారు. అదేవిధంగా 6 ఏళ్ల బాలికపై అత్యాచారం జరిపి చంపేసినటువంటి ఘటనను కూడా చూస్తా ఉన్నాం. సో ఆ రెండు ఘటనలకు సంబంధించి లోతైన విశ్లేషణ చేద్దాం. ఇక మనం చూసుకుంటే భూ తగాదాలతో వ్యక్తి దారుణ హత్య అంటూ కూడా చూస్తా ఉన్నాం. సో చాలా వరకు కూడా భూ తగాదాలతో ప్రాణాలు కోల్పోయినటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే భూముల విషయంలో మన దగ్గర ఎక్కువగా భూముల విషయంలోనే గొడవలు వస్తూ ఉంటాయి. సో అట్లాంటిదే జరిగింది, అట్లాంటి ఘటనే అనుకోవచ్చు. కాకపోతే అది ప్రాణం మీదకి వచ్చే వరకు కూడా పోలీసులు పట్టించుకోలేదు. డయల్ 100కి కాల్ చేసినా కూడా వాళ్ళు తక్షణం రాకపోవడంతో ఆ వ్యక్తి ప్రాణాలను కోల్పోయాడంటూ కూడా కుటుంబ సభ్యులు, గ్రామస్తులైతే ఇటు పోలీసుల తీరుపై దుమ్మెత్తి వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. సో ఆ ఘటనకు సంబంధించిన వివరాలను చూద్దాం మనం. సో భూ తగాదాలతో వ్యక్తి దారుణ హత్య, కట్టెలతో కొట్టిన దాయాదులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ మృతి అంటూ చూస్తా ఉన్నాం. నారాయణపేట జిల్లా చిన్నపొర్లలో ఘటన, గ్రామంలో పోలీస్ పికెట్ ఘటనపై సీఎం సీరియస్, బాధ్యులపై చర్యలకు ఆదేశం అంటూ కూడా చూస్తా ఉన్నాం. సో ఇట్లా అంటే దాయాదుల ఘర్షణలో వాళ్ళు గొడవలు పెట్టుకుని అంటే వాళ్ళు కొడుతున్నటువంటి సందర్భంలో ఇవి ఇప్పటికే విజువల్స్ కూడా వాట్సాప్లలో అదేవిధంగా ఎక్స్ లో చాలా వైరల్ అవుతా ఉన్నాయి. సో ఇట్లాంటి ఘటన చాలా రోజుల తర్వాత చూస్తా ఉన్నాం. ఇంత బహిరంగంగా కట్టెలతో దాడులు చేయడాన్ని కూడా చూస్తూ ఉంటే అదొక సినిమా విజన్ ని తలపిస్తా ఉంది. సినిమాలో ఏ విధంగా అయితే ఫైటింగ్ ఉంటుందో అట్లా ఉంది. ఒక వ్యక్తిపై కొడుతున్నా గానీ మరి ఎవరో కాదు, కుటుంబ సభ్యులే, అంతకు సొంత అన్నదమ్ములే తెగించినప్పటికీ కూడా ఎవరు ఆపకపోవడం అది చాలా వరకు కూడా ఆ వ్యక్తి ప్రాణాల మీదకి తెచ్చింది. సో 2 గంటల తర్వాత అంటే ఘర్షణ జరిగి ఆయన మీద దాడి జరిగిన తర్వాత 2 గంటల తర్వాత ఆయన గాయాలతో ఓర్చుకోలేక లబోదిబోం అంటున్న సందర్భంలో గ్రామస్తులే ఆసుపత్రిలో చేర్పించారు. సో దాంతో ఆసుపత్రిలో చాలాసేపు ఆయన కొన ఊపిరితో కొట్టుకున్నాడు. ఆ తర్వాత ఆయన చనిపోయినటువంటి సిచ్యువేషన్. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి అయితే సీరియస్ అయ్యారు. ఈ ఘటనకు సంబంధించి ఇవి ఇప్పటికే సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్నారు. ఇట్లాంటి ఘటనలు రిపీట్ కావద్దు, ఒకవేళ పోలీసులు నిర్లక్ష్యం వహించి ఉంటే వాళ్ళ ఉద్యోగాలను కూడా తీసేస్తాము అంటూ ఆ కుటుంబానికైతే హామీ ఇచ్చారు. కానీ పోయిన ప్రాణాన్ని అయితే తిరిగి తీసుకురాలేరు. సో 2 గంటల వరకు కూడా అంటే ఆ ఘటన జరుగుతున్నప్పుడు వీడియో తీసిన వాళ్ళు కానివ్వండి, పక్కనున్నోళ్ళు కానివ్వండి, డయల్ 100కి ఫోన్ చేసిన పోలీసులు రాకపోవడంతో ఇట్లాంటి అంటే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చిందంటూ కూడా ఆ కుటుంబ సభ్యులైతే ఆవేదనను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దీనిపైన అయితే సీఎం సీరియస్ అయ్యారు. ఒకవేళ అధికారులు నిర్లక్ష్యం వహించినట్టయితే వాళ్ళను వెంటనే సస్పెండ్ చేస్తామంటూ కూడా ఒక విచారణ కమిటీని అయితే నియమించడం జరిగింది. సో దీనికి సంబంధించిన అంశం ఇలా ఉంటే ఆరేండ్ల చిన్నారిపై రేప్ మర్డర్ అంటూ చూస్తా ఉన్నాం. పెద్దపల్లి జిల్లాలో దారుణం. సో ఇట్లా మనం ఇంతకు ముందు కూడా మన తెలంగాణలో జరిగినటువంటి ఘటన మళ్ళీ పునరావృతం అయింది అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆరేళ్ల చిన్నారి, అభం శుభం తెలియనటువంటి చిన్నారి పైన దాడి జరిగింది. మరి ఎక్కడో తప్పిపోయిన అమ్మాయి పైన దాడి జరిగిందా, లేకపోతే అమ్మాయి ఎట్లాంటి సందర్భంలో దాడి జరిగిందనేది ఒకసారి మనం చూసుకుంటే, సొంత తల్లిదండ్రుల పక్కనే పడుకొనున్నటువంటి చిన్నారిని లారీ డ్రైవర్ చిదిమేసినటువంటి పరిస్థితి. సో ఆమె పైన రేప్ చేయడమే కాకుండా ఆమెను చంపేసిండు కూడా. సో అంతటి దారుణానికి ఒడిగట్టిన సంఘటన మనము మళ్ళీ చూస్తా ఉన్నాము. సో పెద్దపల్లి జిల్లాలో అయితే ఈ దారుణం జరిగింది. ఆరు బయట నిద్రిస్తున్న బాలికను కిడ్నాప్ చేసి మిల్లు డ్రైవర్ అఘాయిత్యం. సీసీటీవీలో కిడ్నాప్ దృశ్యాలు, నిందితుడి అరెస్టు, ఫోక్సో చట్టం కింద కేసు పెట్టండి సీఎం రేవంత్. బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ అంటూ కూడా చూస్తా ఉన్నాం. అయితే తల్లిదండ్రులు ఆ మిల్లులో ఉక్క పోస్తుందనేసి వచ్చి ఆరు బయట నిద్రిస్తా ఉన్నారు, కొంత గాలి వస్తుందని. సో వాళ్ళిద్దరు పిల్లలు కూడా వాళ్ళ పక్కనే ఉన్నారు. కానీ నిద్ర మత్తులో ఉన్న అమ్మాయిని తీసుకెళ్లి ఇక్కడ లారీ డ్రైవర్ అయితే ఆమె పైన అత్యాచారం చేశారు. ఆ తర్వాత ఆమెను చంపేసినటువంటి ఘటనను చూస్తా ఉన్నాం. సో ఇంత దారుణాన్ని కొడిగట్టినటువంటి ఆ మిల్లు డ్రైవర్ పై చర్యలు తీసుకోవాలి అంటూ ఇటు సీఎం రేవంత్ రెడ్డి అయితే సీరియస్ అయ్యారు. సో ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామనేసి హామీ ఇచ్చారు. అంటే మన దగ్గర ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు మన తెలంగాణలో, మన హైదరాబాద్ ప్రాంతానికి వేరే రాష్ట్రాల నుంచి కూలీ నాలి పనులు చేసుకోదందుకు చాలా మంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ పనులు చేసుకొని వాళ్ళకు ఒక రోజు పని చేస్తేనే పూట గడవనటువంటి పరిస్థితి ఉంటుంది. సో అట్లా పిల్లలను వేసుకొని వాళ్ళు పని చేసుకుంటున్నటువంటి సందర్భంలో కూడా అక్కడ కనీస భద్రత చిన్నారులకు లేకుండా పోయింది. సో వాళ్ళ స్కూల్ అంటే మొన్నటి నుండే స్కూల్ ఓపెన్ అయ్యాయి 12th నుండి. సో ఇట్లాంటి నేపథ్యంలో పిల్లలు స్కూల్స్కి కానివ్వండి, హాస్టల్స్కి కానివ్వండి, ఇట్లా పని చేసుకునే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను హాస్టల్స్లో వేసినట్టయితే కూడా కొంత భద్రంగా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ తల్లిదండ్రులు కూడా పిల్లలు వాళ్ళతో పెట్టుకున్నారు. కాకపోతే తల్లిదండ్రులు ఉండగానే సో మిల్లు డ్రైవర్ అయితే ఇంతటి అఘాయిత్యానికి ఒడిగట్టాడు. సో ఇది చాలా వరకు కూడా సమాజాన్ని కలిచివేస్తున్నటువంటి సంఘటన. మనం ఇక్కడ ఫోటోలో చూడొచ్చు, ఆ పడుకున్నటువంటి అమ్మాయిని ఏ విధంగా ఎత్తుకొని వెళ్తున్నాడో, సో బాలికను కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్న వినోద్ అనేసి కూడా ఆ యొక్క సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి దృశ్యాన్ని క్లియర్ కట్ గా ఇచ్చారు. సో ఇట్లాంటి పరిస్థితులు అయితే తెలంగాణలో కనిపిస్తా ఉన్నాయి. సో చాలా వరకు కూడా లా అండ్ ఆర్డర్ మిస్ అవుతోంది అంటూ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి ఘటనలు జరిగి చాలా రోజులైంది, కానీ ఒకే రోజు ఇట్లాంటి ఘటనలు ఒక 4 సంఘటనలు జరగడంతో కూడా ప్రభుత్వం ఉలిక్కి పడాల్సి వచ్చినటువంటి సంఘటన అయితే చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి మొత్తం కూడా విచారణ చేసి బాధిత కుటుంబాలకు న్యాయం చేస్తామనేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి సో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, కఠినంగా ఉపేక్షించబోమనేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సో ఇది వాళ్ళ అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మనం టీవీ.